అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఏదైతే అనేక రకాల త్యాగాలు, అనేక రకాల పోరాటాలు, అనేక రకాల అవమానాలు ఇవన్నీ భరిస్తూ మరి సుదీర్ఘంగా పద్నాలుగు సంవత్సరాల పాటు, అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత మలిదశ ఉద్యమంలో రెండు వేల సంవత్సరం నుండి తీసుకొని రెండు వేల పద్నాలుగు వరకు సుదీర్ఘంగా పద్నాలుగు సంవత్సరాల పోరాటం తర్వాత మరి ఏర్పడిన తెలంగాణకు మరి తెలంగాణ రాష్ట్రంలో మరి మా మన యొక్క ప్రజల బతుకు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిన సందర్భంలో మరి మాకు కూడా ఒక బాధ్యత అంటూ ఈ తెలంగాణ సమాజాన్ని జాగృతపరచాలి. మరి వీరి యొక్క జీవన పోరాటంలో మేము కూడా భాగస్వాములు కావాలి. ప్రాంతానికి ఉత్తర భారతదేశానికి సంబంధించిన ఉత్తర రాష్ట్రాల వాళ్ళు విచ్చేసి మరి ఇక్కడ అనేక రకాల వ్యాపారాలు చేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నింటినీ కూడా ఇక్కడ ఉన్న కార్మికులను కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలను కానీ కుంగదీస్తున్నటువంటి పరిస్థితి. రేపు ఈ యొక్క పోరాటంలో భాగంగా జహీరాబాద్ ను బంద్ పిలిపించినాం. దయచేసి జహీరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి నవ యువకులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, పారిశ్రామిక వేత్తలు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ పోరాటం, ఈ భూమి కోసం, భుక్తి కోసం, భుక్తి కోసం పోరాడుతున్న ఈ పోరాటంలో భాగస్వాములై అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి మరి బంద్ను నిర్వహించాలని చెప్పేసి మేము సవినయంగా జాగో తెలంగాణ అని చెప్పేసి ఒక నినాదంతో ముందుకొచ్చి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.